ఒక డ్రైవర్కి ఉన్న డెలివరీ బాయ్కి ఉన్నది డిఫరెన్స్ ఏంటిదంటే, ఒక డ్రైవర్ 10 లక్షలు పెట్టి వాహనం కొంటారు, ఇన్వెస్ట్మెంట్తో కూడుకున్నది.
ఓకే.
కానీ తను తగ్గట్టు గిట్టుబాటు ధర లేదు, తను ఎక్కడ కూడా తన గ్రేవియన్స్ మెకానిజం లేదు, తనకి ఐడి బ్లాక్ చేయనా మంచైనా చెడ్డైనా చెప్పుకోవడానికి లేదు.
ఓకే.
కస్టమర్లు ఏం చెప్పినా కూడా అది కంపెనీలే ఇంటే కానీ వర్కర్ల వాయిస్ నుంచి డ్రైవర్ల సమస్యలు వినడానికి లేవు.
కంపెనీ. ఓకే.
కొన్ని కంపెనీలకి ఉదాహరణంగా చెప్పాలంటే, వాస్తవంగా చెప్పాలంటే ఊబర్, ఓలానే తీసుకోండి. ఓలాకి ఆఫీసే లేదు తెలంగాణ రాష్ట్రంలో, కానీ నడిపిస్తుంది మేనేజ్మెంట్.
ఓ. ఓకే.
అలాగే డెలివరీ బాయ్లకు తీసుకుంటే కూడా సేమ్, వాళ్ళ ఐడీలు బ్లాక్ చేస్తుంటారు. దాని తర్వాత వాళ్ళు ఎక్కడన్నా పోయి చెప్పుకోవాలంటే వినరు కంపెనీస్. ఎవరు పోయి చెప్పుకోవాలి? ఆ టీమ్ లీడర్లని ఉంటారు swiggyలో, zomatoలో. ఆ టీమ్ లీడర్స్ వీళ్ళకి ఏం చేస్తారంటే వాళ్ళకి అనుకూలంగా చాయ్ లారే బై, సిగరెట్ లారే బై, అట్లా వాళ్ళ డెలివరీ బాయ్లే పాపం మంచికో చెడుకో వాడుకొని వాళ్ళకి వీళ్ళకి కలవకున్నా కూడా ఐడీలు బ్లాక్ చేయడం జరుగుతుంది.